రేపే కార్తీక somavaram, అలానే పౌర్ణమి కూడా. ఈసారి కార్తీక పౌర్ణమి సోమవారంతో కలిసి వచ్చింది. అంటే చాలా అద్భుతమైనటువంటిది, చాలా విశేషమైనటువంటిది. కార్తీక మాసంలో భక్తులు విశేషంగా పవిత్ర snanam చేస్తూ ఉంటారు. అయితే Repu snanam chese nitilo కేవలం ఇవి veskoni చేస్తే chalu, ఏడు జన్మల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారిపోతారు అనడంలో సందేహమే లేదు. అయితే చాలామంది భక్తులు నదీ స్నానాలు చేసి శివకేశవులను భక్తితో పూజిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరంలో అత్యంత పవిత్రమైనటువంటి మాసంలో ఒకటైనటువంటిది కార్తీక మాసం. ఈ మాసంలో ఈసారి somavaram రోజున కార్తీక పౌర్ణమి రానుంది. సహజంగా somavaram రోజు పరమశివుణ్ణి పూజిస్తూ ఉంటాము. కార్తీక మాసంలో పరమశివునికి ఇష్టమైనటువంటి రోజు somavaram రోజు పౌర్ణమితో కలిసి వచ్చింది. కాబట్టి కేవలం ఒక చెంబెడు నీరుని శివలింగం పై నుండి పోసినా సరే, అంటే శివాభిషేకం, రుద్రాభిషేకం, పంచామృతాలతో శివాభిషేకం చేయించినా సరే సకల పాపాలు హరించుకుపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. అయితే ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో శివుణ్ణి ఈ విధంగా పూజిస్తారు భక్తులు. పత్రం, పుష్పం సమర్పించి శివుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఇలా పూజించడం వల్ల సకల దోషాలు పోతాయి అని భక్తుల నమ్మకం. అలానే చాలామంది భక్తులు సమీపంలో ఉన్నటువంటి పారే నది ఏదైనా సరే వాటిలో స్నానాలు చేయటం కానీ, లేదా అందులో దీపాలను వెలిగించి నదిలో వదిలేయటం కానీ చేస్తూ ఉంటారు. ఇలా కార్తీక మాసంలో నది స్నానాలు చేయటం, అలానే దీపాలను నదిలో వదిలేయటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి అని భక్తుల విశ్వాసం. అదేవిధంగా snanam చేసే సమయంలో శ్లోకాన్ని చదివితే చాలు, ఇక కోటి సముద్రాలలో snanam చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక కార్తీక snanam చేసే సమయాలలో ఏ మంత్రాన్ని చదవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పాపాలు తొలగిపోవడానికి మాత్రమే కాక సకల సంపదలు కూడా కలిగిస్తుంది అని వేద పండితులు వివరిస్తున్నారు. ఈ శ్లోకాన్ని ఎలా చదవాలో తెలుసుకుందాం. అత్యంత పవిత్రమైనటువంటిది కార్తీక మాసంలో snanam చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కసారి చదివినా సరే కోటి సార్లు చదివిన పుణ్యం, కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. నమం కమలనాభాయ నమస్ జలసాయినే నమస్తుతే హృషికేశ గృహనార్యం నమస్తుతే కార్తీకేశం కరిష్యామి ప్రథం snanam జనార్దన.
ప్రీత్యర్థం తవ దేవేశ్ దామోదర మహాశయ ధ్యాత్వహం తవం చ దేవేశ్ జలేస్మిన్ స్నాతు ముద్యుతం తవ ప్రసాదత్ పాపం మే దామోదర విన్యస్యతు. ఈ శ్లోకాన్ని ఒక్కసారి చదివినా సరే సకల పాపాలు హరించుకుపోతాయని నమ్మకం. ఇక ఈ శ్లోకాన్ని చదివి snanam chese nitilo idi veskoni చేస్తే గనక అన్ని పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని వేద పండితులు వివరిస్తున్నారు. కార్తీక మాసంలో ఈ శ్లోకాన్ని చదివిన వారు లేదా ఓం నమో నారాయణాయ అంటూ అష్టాక్షరి మంత్రాన్ని ఓం నమ శివాయ అంటూ తలుచుకుంటూ snanam చేసినా అంతే ఫలితం ఉంటుంది. కార్తీక మాసంలో సూర్యోదయానికి ఒక గంట ముందే లేచి స్నానాన్ని చేస్తే కార్తీక snanam అంటారు. చాలామంది ఈ నెలలో పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం అసాధ్యం అనుకుంటే పుణ్యక్షేత్రాల నుండి తెచ్చిన జలాలను ఉపయోగించి snanam చేసినా అంతే ఫలితం ఉంటుంది. అలానే ఏదైనా మతపరమైన పనులు నిమిత్తం స్నానాలు చేస్తే బాహ్య పాపాలు నశిస్తాయి. కానీ కార్తీక మాసంలో చేస్తే ఆ స్నానానికి వెయ్యి రేట్ల పుణ్యం వస్తుంది. snanam చేయటం వల్ల అంతర పాపాలు నశిస్తాయి. ఇక ప్రతిరోజు కార్తీక snanam చేసిన తర్వాత నుదిటిన తిలకం పెట్టుకోవాలి. ఆపై ఒక చెంబులో నీటిని తీసుకొని తూర్పుకు అభిముఖంగా నిలబడి భగవంతుణ్ణి మనస్సులో ధ్యానం చేసుకొని తులసి మొక్కకు నీటిని పొయ్యాలి. ఇలా చేస్తే ఇంట్లోని సమస్యలు అన్నీ తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. విష్ణుమూర్తి కటాక్షం లభిస్తుందని కూడా నమ్మకం. అయితే ఈ విధంగా కార్తీక మాసంలో ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మీకు కోటి జన్మల పుణ్యం తప్పకుండా లభిస్తుంది. అలానే ఈ కార్తీక మాసంలో snanam చేయటానికి శుభ సమయాలు ఏమిటో కూడా ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నవంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉదయం నాలుగు గంటల ఒక్క నిమిషాల వరకు snanam చేయవచ్చు అని, అలానే ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు విశేష సమయం ఉంది అని సూచిస్తున్నారు పండితులు. నవంబర్ ఇరవై తొమ్మిదిన నుంచి డిసెంబర్ ఎనిమిదవ తేదీ వరకు ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు snanam చేయటం విశేషంగా పరిగణిస్తుంది మన శాస్త్రం. అదేవిధంగా ఇక డిసెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి డిసెంబర్ పన్నెండవ తేదీ వరకు ఉదయం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు snanam చేయడం విశేషమని చెబుతున్నారు ఇక పండితులు. అలానే శివకేశవులకు అత్యంత ఇష్టమైనటువంటి కార్తీక మాసంలో పవిత్ర స్నానాలను ఆచరించడం, దీపం పెట్టి పూజలు చేయటం, కార్తీక మాసం నియమాలను పాటించడం, దాన ధర్మాలు చేయటం ఎంతో మంచిదని చెబుతున్నారు పండితులు. బ్రహ్మముహూర్తంలో snanam చేసి పూజలు చేస్తే గొప్ప పుణ్య ఫలితం ఉంటుందని భగవత్ నామ స్మరణ చేసుకుంటూ snanam ఆచరిస్తే మంచిది అని చెబుతున్నారు పండితులు. అంటే ఓం నమ శివాయ అని కానీ లేదా ఏదైనా శ్లోకాన్ని కానీ చదువుతూ స్నానాన్ని ఆచరిస్తే ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది అంటున్నారు. ఆకాశంలో నక్షత్రాలు ఉన్న సమయంలోనే స్నానాలు చేయాలని, ఆ సమయంలో నీరు ఔషధ గుణాలతో నిండి ఉంటుందని పండితులు వివరిస్తున్నారు. ప్రవహించే నదిలో లేదా ఏదైనా సరస్సులోనూ snanam చేస్తే మంచి ఫలితం లభిస్తుందని చెబుతున్నారు. ఆరోగ్యం సహకరించని వారు ఇంటిలోనే గోరువెచ్చని నీటితో snanam చేయండి. లేదా వెళ్ళడానికి వీలు కాని వారు ఏ నదికి అలానే ప్రవహించే నీటి దగ్గరికి వెళ్ళడానికి వీలు కాని వారు ఇంట్లోనే snanam chese nitilo ఇవి వేసుకుని చేస్తే సరిపోతుంది. అన్ని పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. Repu అత్యంత పవిత్రమైనటువంటి somavaram, అలానే కార్తీక పౌర్ణమి. సోమవారంతో కార్తీక పౌర్ణమి కలిసి వచ్చిన చాలా అరుదైనటువంటి అద్భుతమైనటువంటి రోజు. కాబట్టి Repu ఇంట్లోనే snanam chese nitilo idi veskoni cheyyandi. అది ఏమిటి అంటే, ముందుగా పరమశివునికి పాలు అంటే చాలా ఇష్టం, అలానే బిల్వదళాలు అన్నా ఎంతో ఇష్టం. కాబట్టి snanam chese nitilo ఒక్క బిల్వదళాన్ని, రెండు చుక్కల ఆవు పాలను వేసుకొని snanam ఆచరించండి. ఇక అలా snanam చేసే సమయంలో ఓం నమ శివాయ అని మీరు పరమశివుణ్ణి తలుచుకుంటూ స్నానాన్ని ఆచరించండి చాలు. ఏడు జన్మల దరిద్రాలు ఇట్టే తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు సంపద మీ సొంతం అవుతాయి. ఇక మీకు వచ్చే ధనాన్ని ఎవరూ కూడా అంటే ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. దరిద్ర బాధలు, తెలిసి తెలియక చేసిన పాపాలు, దోషాల నుండి విముక్తి కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.